ఆదిత్యాయ నమః, ప్రత్యక్ష నారాయణాయ నమః. ఈరోజు రథ సప్తమి. రథ సప్తమి పండుగను మనము ఎంతో శ్రద్ధాభక్తులతో జరుపుకుంటాము. అయితే దీని ప్రత్యేకత ఏమిటో తెలుసుకుందాం. సూర్య భగవానుణ్ణి ప్రత్యక్ష నారాయణుడు అంటారు. సూర్యనారాయణమూర్తి సూర్యుడు, కానీ సూర్యనారాయణుడు అన్నారు. నదీ స్నానం చేసి సూర్యునికి అర్ఘ్యం ఇవ్వడంతో మన ప్రాచీనుల దినచర్య మొదలవుతుంది. మీరు గమనించి మన పురాణాలు చదివితే సకల ప్రాణులకి జీవాన్ని అందించే శక్తి సూర్యుడు. అలాగే మన జీవితాలను గమనించే కర్మసాక్షి కూడా సూర్యుడు. అలా అటువైపు ఆధ్యాత్మికంగా ఇటు భౌతికంగా కూడా మనకు నిత్యము మార్గదర్శనం చేసేవాడు సూర్యదేవుడు. గాయత్రి మంత్రంలో ఉన్నటువంటి ధియోయోనః ప్రచోదయాత్ అంటే మా బుద్ధిని వికసింపచేయి అనేటటువంటి విషయము ఈ సూర్య భగవానుడిని ఉద్దేశించే చెప్పబడింది. కాబట్టి ఈ గాయత్రి మంత్రంలో సూర్య భగవానుడిని కూడా మనం ప్రార్థించడం అన్నది జరుగుతోంది. ఇది చాలా ఔచిత్యవంతము, గొప్ప విషయము. ఇక సూర్య నమస్కారాలు. ఈ సూర్య నమస్కారాల వెనుక ఉన్నటువంటి ఆరోగ్య రహస్యాలు మనందరికీ ఎంతో మేలు చేస్తాయి. యోగశాస్త్రంలో ఉన్నటువంటి ముఖ్యమైన ఆసనాల అన్నింటి కలయికయే ఈ సూర్య నమస్కారాలు. ఈ సూర్య నమస్కారాలు పన్నెండు భంగిమలతో చేస్తారు. ఈ పన్నెండు భంగిమలతో ఉన్న సూర్య నమస్కారాలను చేస్తే సంపూర్ణ ఆరోగ్యాన్ని పొందవచ్చు. అలా మన మెదడులో ఎదుగుదలలో ఏమైనా లోపాలుంటే అవి సరిదిద్దబడతాయి. అలాగే డయాబెటీస్ ఇలా ఇతర సమస్యలు కూడా కారణమవుతున్నటువంటి విటమిన్ డి యొక్క లోపం కూడా ఈ సూర్య నమస్కారాల ద్వారా సరిచేయబడుతుంది. అలా ఆధ్యాత్మికంగా ఆరోగ్యపరంగా ఈ సూర్య నమస్కారాలు మానవ జాతిని ముందుకు నడిపిస్తున్నాయి. అందుకే ఇన్ని విశిష్టతలు ఉన్నటువంటి సూర్య భగవానునికి జన్మదినం అంటూ ఒకటి ఏర్పాటు చేయబడింది. సంక్రాంతి రోజున సూర్యుడు ఉత్తరాయణానికి మరలుతాడు, ఇది మనందరికీ తెలుసు. అలా మరలినటువంటి సూర్యుడు రథసప్తమి నాటికి వేడిని పుట్టిస్తాడు, ఆ చురుకుదనం కలుగుతుంది. రథసప్తమి నాటికి రథాలు మళ్ళుతాయి అనేటటువంటి నానుడి కూడా ఈ కారణంగానే పుట్టింది. సూర్యుని జన్మదినం మనమందరం జరుపుకోవడానికి అనువైన రోజుగా మారింది రథసప్తమి.
చూడండి, చలికాలంలో మనం బాగా బాధపడిపోతూ ఉంటాం. ఇక చలి తగ్గుముఖం పడుతూ ఉంటే ఆ రథసప్తమి నాడు సూర్యుడు ఎదురుగుండా ఉండి ఆ సూర్య నమస్కారాలు అన్నీ చేసుకుని ఉంటూ ఉంటే ఎంత హాయి కలుగుతుంది దేహానికి. ముఖ్యంగా శీతాకాలం అంతా ఎంతో ఆ చక్కగా సూర్య భగవానుడికి చేయలేని వాళ్ళు కూడా వచ్చి చేసుకుంటారు. ఆ వేడి అంత అవసరం దేహానికి. ఇక ఈ రథసప్తమి నాడు మనం ఏం చేయాలో కొంచెం క్లుప్తంగా తెలుసుకుందాం. పొద్దున్నే లేచి తల స్నానం చేయాలి. తరువాత ఆ తల స్నానం చేసేటప్పుడు తల మీద ఏడు జిల్లేడు ఆకులను, ఆ ఆకుల మీద రేగిపళ్లను పెట్టుకోవాలి. కొందరైతే భుజాల మీద కూడా జిల్లేడు ఆకులు పెట్టుకుంటారు. ఇలా ఎందుకంటే అందులో ఉన్నటువంటి ఔషధ గుణాలు ఒంటిలోకి చేరి ఆరోగ్యం మెరుగవుతుంది అని. అయితే ఈ ఏడు జిల్లేడు ఆకులు దేనికి ప్రతీకలు అంటే సూర్యుని యొక్క ఏడు రథాలకు, ఇంకా ఆయనలో ఉన్నటువంటి కాంతిలోని ఏడు రంగులకు ప్రతీకలు. జిల్లేడు ఆకులు దొరకని వారు చిక్కుడు ఆకులతో కూడా ఈ క్రతువుని అంటే ఈ స్నానాన్ని చేయొచ్చు. అలా స్నానం చేసిన తరువాత ఆవు పాలతో పరమాన్నాన్ని వండాలి. ధనుర్మాసము లేదా సంక్రాంతి సందర్భంగా చేసినటువంటి పిడకలు ఉంటాయి కదా, వాటిని రథసప్తమి నాడు చేసే పొంగలి కోసం ఉపయోగిస్తారు. సాధారణంగా తులసి కోట పక్కన సూర్యుడికి ఎదురుగా ఈ పొంగలిని వండుతూ ఉంటారు. ఈ పొంగలి ఉడికేలోపు చిక్కుడుకాయలన్నింటినీ తీసుకుని వెదురు పుల్లలకు గుచ్చి చక్కగా ఒక రథం ఆకారం వచ్చేలాగా వాటిని పేరుస్తారు. ఆ రథం యొక్క ఆకారం మీద పన్నెండు చిక్కుడు ఆకులను పెట్టి ఆ ఆకుల మీద పొంగలిని వండినటువంటి ఆ పొంగలిని నైవేద్యంగా పెడతారు. ఇక పూజా విధానం గురించి కూడా కొంచెం క్లుప్తంగా తెలుసుకుందాం. పూజ గదిలో సూర్యనారాయణ యొక్క బొమ్మకు, ప్రతిమకు విశేష పూజలను చేయాలి. ఎలా చేయాలి? సూర్యాష్టకం, ఆదిత్య హృదయం ఇలాంటి స్తోత్రాలతో సూర్యుణ్ణి ప్రసన్నం చేసుకోవాలి. సూర్యుడికి ఎరుపు రంగు ఇష్టం, అందుకని ఎరుపు రంగు బట్టలు ధరించి ఎరుపు రంగు పూలతో పూజిస్తే మంచిదని పెద్దలు చెప్తుంటారు. మరికొందరైతే తులసికోట ముందరే సూర్యనారాయణ ప్రతిమను ఉంచి షోడశోపచార పూజలతో ఆ స్వామిని అర్చిస్తూ ఉంటారు. తులసికోట పక్కనే వండుకున్నటువంటి పొంగలిని పూజా మందిరం దగ్గరికి తీసుకొచ్చి నైవేద్యంగా పెడతారు. రథసప్తమిలో అటు జిల్లేడు ఆకులకు ఇటు రేగుపళ్లకు కూడా ఎంతో ప్రాధాన్యత ఉండడం వల్ల జిల్లేడుని అర్కపత్రంగాను రేగుపండుని అర్కఫలంగాను పిలుస్తూ ఉంటారు. అర్కము అంటే సూర్యుడు.
కాబట్టి ఆ పేర్లు అలా వచ్చాయని చెప్తారు. ఇక చిక్కుడు ఆకుల మీద వేడివేడి పరమాన్నాన్ని తినడంలో ఉన్నటువంటి రహస్యం ఏంటంటే, ఆ చిక్కుడు ఆకుల్లో ఉన్నటువంటి ఔషధ గుణాలు పరమాన్నంలోకి చేరి మనకు ఆరోగ్యాన్ని సమకూరుస్తాయి. ఎలా చూసినప్పటికీ రథసప్తమి నాడు మనం చేసేటటువంటి ప్రతి చర్య వల్ల మనకు ఆధ్యాత్మికంగా ఆనందము, భక్తి పెంపుదల, ఇటు శారీరక ఆరోగ్యము అన్నీ చేకూరుతాయి. కాబట్టి ఈ రథసప్తమిని మనమంతా చక్కగా జరుపుకుందాము. అందరికీ ఆ సూర్య భగవానుని యొక్క కృపా కటాక్షాలు ప్రాప్తిరస్తు. సర్వే జనా సుఖినో భవంతు. స్వస్తి.